కొంచెం
ఉద్యమాల్లో ఇంత ఘోరం.
ఏం చెప్పినారు మున్సిపల్ వాళ్ళు?
వాళ్ళు ఏం కమిషనర్
ఏమో అంగడి ఎత్తేయమన్నారా?
ఎత్తండి అక్కడ. ఎత్తి పారేయండి, అంగళ్ళు పెట్టొద్దంట. ఎన్నిసార్లు తెలుసా? కడుపు జరగదు కదా. 20-30 ఏండ్లుగా లేనిది ఇప్పుడే ఆయన బెదిరిస్తాడు. ఎంతమంది
కాదా, ఎట్లా బతికేది మేము? మా కడుపులో ఇట్లా కొడితే ఎట్లా?
ఏదో కొనాలో పెట్టుకొని, ఏయ్, ఏందట?
చెప్తారా? మేము ఈడ కాయగూరలు, కూరాకులు అన్నీ అమ్ముకుంటా ఉన్నాం సార్. ఈడ పేదోళ్ళు సార్, మేము నిరుపేదలు. ఈడ పెట్టనీయకుండా ఉంటే ఎట్లా సార్ మేము బతికేది? మాకు వేరే జీవనాధారం లేదు సార్. ఇదే సార్ జీవనాధారం మాకు. దీన్ని అమ్ముకొనే బతకాలి సార్. ఎట్లా అట్లా దయచేసి అట్లా పెట్టినండి సార్.
ఇదే
సార్ బతుకు, ఇంకేం బతుకు లేదు.
మాది పల్లిది. మాది ఒక 50-60 ఏళ్ళు ఈడ అమ్ముతా ఉన్నాం. పైసా కట్ కట్టింటి అమ్ముతా ఉన్నాం. అది కూడా అమ్మనీలేదు సార్ మమ్మల్ని. మా మొగుడు తాగుబోతోడు, బతికేక మాకు ఇదే, ఈడే ఉంటాము. మమ్మల్ని అత్తి ఎత్తు అంటున్నారు సార్. పైసా కట్టింటి అమ్ముతానే ఉంటాం. పల్లిది మాది, ఈడే ఇచ్చినాడు మా నాయన. మేము నలుగురు ఆడబిడ్డ, నలుగురు ఇదే పనిలో ఉంటాం సార్. ఇన్ని అమ్మ ఎత్తు ఎత్తనే పని ఎప్పుడు వచ్చినా మాకు ఇదే కరువు, కరువు అమ్మకపోతే జరగదు. ఎవరైనా మమ్మల్ని కొత్తిమీర పుదీనా ఏమీ లేదు.
రోడ్డు పైన కడుపు జరగని వాళ్ళు బతుకుతా ఉన్నాం. ఈ సంవత్సరం వచ్చి కనీసం 20 మాటలతో తరిమినారు లోపలికి. లోపల పోతా ఉంటే ఆడే ఉండిపోతాం మేము. పచ్చి సరుకు లోపల పోలేదు. పోకుండా పచ్చి సరుకు ఎత్తుకొని డిబ్బలో పోస్తా ఉన్నాం. ఈ బయట ఉంటే మనకు బండిలో వచ్చి నాలుగు గుడ్డలు ఎత్తుకుపోతారు, 10 రూపాయలు మా కడుపు సాక్కుంటాము. సరేనా? అది కూడా లేకుండా చేస్తా ఉన్నారు. దీంతో 10 మాటలు తరిమిండేది లోపల.
సార్, ఒక బోర్డు కూడా వేసినారు సార్, లోపలికి పోమని, నేను లోపల జరగలేదు.
మేము అడిగితే అలక మాటలంతా మాట్లాడతారు.
సార్ వచ్చి బోర్డు కూడా వేసినాడు, కూరగాయల వ్యాపారం లోపల జరగని అని. అది అవ్వలేదు, జరగలేదు.
కమిషనర్.
బోర్డు కూడా వేసినాడు సార్ ఆయన. బోర్డు కూడా వేసినాడు సార్. లోపలికి పోండి, లోపల అమ్మినా కూడా అమ్మలేదు. తరిమినాడు ఒకసారి వచ్చినాడు ముందు ఒకసారి.
మీకేం అధికారం ఇచ్చేసినారు?
మీరు
ఏదో సాది ఎట్లా బతకల్లా? పిల్లలు స్కూల్ పోతారు, వాళ్ళ ఫీజులు ఎట్లా కట్టాలా? మీకే అధికారం ఇచ్చిన్నామని పేదోళ్ళని జతకుతా ఉన్నారు. ఇదే పలమనేరులో ఇంకెక్కడ అంటే ఊరు కింద తెలుసునా?
మా బాధ మాకు తెలుసు.
తాత్కాలికంగా వ్యాపారం చేస్తున్నాం. బజార్లో ఏటీఎం కార్డుగా వ్యాపారం చేస్తున్నాము, బస్ స్టాండ్లో కూడా వ్యాపారం చేస్తున్నాము, మళ్ళీ ఇక్కడ మార్కెట్లో కూడా చేస్తాము. ఇప్పుడు చాలా ఒక సంవత్సరం ఇంకా చాలా టార్చర్ పెడుతున్నారు కమిషనర్ సారు. లోపల పోండి, లోపల పోండి అంటే జీవనం కూడా జరగటం లేదు. మేము దాన్ని నమ్మి ఫైనాన్స్ కూడా తీసుకుంటాము. మేము మనీ కూడా ఎట్లా కట్టేది? మేము కూడా దీన్ని అమ్మితే, 10 రూపాయలు అమ్మితేనే కదా మాకు కూడా ఫైనాన్స్ జరిగేది, కడుపు తిరుగుబాటు కూడా మాకు కూడా జరిగేది. పిల్ల పాపలకి మేము మంచి చెడ్డ చూడాలా, పిల్లల్ని చదివించుకోవాలా, ఇవన్నీ మాకు కూడా జరగాలి కదా సార్.